పనులు కావు. లేబర్ పేమెంట్తో పాటు మనము మెటీరియల్ కాంపోనెంట్ ఎంత సమకూర్చుకుంటే మెటీరియల్ కాంపోనెంట్ కింద మనకు స్ట్రక్చర్స్ మనకు పర్మనెంట్ పనులు అవుతాయి. లేబర్ ఉపాధి హామీ అంటేనే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనకు లేబర్ పేమెంట్, లేబర్ బతకాలనే ఉద్దేశంతో పెట్టినాం. దాంట్లో కూడా ఎక్కువ అవకతవకలు జరగకుండా కరెక్ట్గా కొన్ని సమాజ సమాజానికి ఉపయోగపడే వర్క్స్ చేసుకుంటూ మెటీరియల్ కాంపోనెంట్ ఉంటే పర్మనెంట్ వర్క్స్ మనం చేసుకోగలం. మరి మీరు లేబర్ పేమెంట్ ఇంకా రాలేదు, పెండింగ్ ఉన్నది వాళ్ళకి ఇంకా చాలా మంది సర్పంచ్ చెప్తున్నారు. మరి మరి దీనికి క్యాటిల్ షెడ్కి ఎందుకు రాలేదు? క్యాటిల్ షెడ్ ఆయన అన్న సాగర్ చెప్పింది ఆయన
అక్కడ ఫస్ట్ ఏమైందంటే సార్, శాంక్షన్ ఒక్కరు ఇద్దరు తీసుకున్నారు. ఆ ఇద్దరు కట్టుకు టీఏ గారు అక్కడ కట్టించారు. వాళ్ళకు చూసి ఊర్లో ఇంకా నలుగురు ఐదుగురు టీఏకి సంబంధం లేకుండా శాంక్షన్ లేకుండా వాళ్ళు కట్టుకున్నారు. తర్వాత కట్టుకున్నామని సర్పంచ్ గారు చెప్తే అప్పుడు మళ్ళీ ఎస్టిమేట్ చేసి శాంక్షన్ తీసుకొచ్చి పేమెంట్ చేసినాం సార్.
అంటే మీరు శాంక్షన్ ఇచ్చినా పేమెంట్ అయింది.
ఎస్ సార్, బడ్జెట్ పంపిస్తే వస్తుందని చెప్పింది.
ఢిల్లీ నుంచి కరెక్ట్ వస్తాయి, ఢిల్లీ నుంచి ఎందుకు రావు? సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రెగ్యులర్గా వస్తున్నాయి,
స్టేట్ స్టేట్ నుంచి ప్రపోజల్ పోలేదేమో సార్. మేము అడిగినాం సార్ ప్రతి మీటింగ్లో.
ఢిల్లీ నుంచి వస్తుంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ మరి మీ మండలంలోనే పెండింగ్ ఉంది, అన్ని మండలాల్లో కూడా ఆల్మోస్ట్ క్లియర్ అయింది.
లేబర్ పేమెంట్ కూడా పెండింగ్ ఉన్నది అక్కడ, అన్ని మండలాల్లో పెండింగ్ ఉన్నది sir, not only Narayankhed.
Material component కింద అయితే అన్ని దగ్గర క్లియర్ అయినాయని చెప్తున్నారు. మరి సర్పంచ్లకు అడిగినా అందరికి అడిగినా వచ్చినాయి సార్, ఆల్మోస్ట్ వచ్చినాయి అని చెప్తారు.
అంటే ఇక్కడ ఫస్ట్ ఫేజ్ చేసినప్పుడు ఇక్కడ క్లియర్ అయినాయి సార్.
వర్క్స్ ఏం పెట్టిండ్రు దీంట్లో? ఎన్ఆర్ఈజిఎస్లో ఏం వర్క్స్ టేకప్ చేసిండ్రు? లేబర్ కాంపోనెంట్ కింద ఏం చేసిండ్రు? మెటీరియల్ కాంపోనెంట్ కింద ఏం చేసిండ్రు?
మెటీరియల్ కాంపోనెంట్ కింద వచ్చేసి మన బర్ల షెడ్లు, తెలంగాణ క్రీడా ప్రాంగణము, నెక్స్ట్ రెవెన్యూ ప్లాంటేషన్, అవి పీపీపీలు పెడతారు, ట్యాంకర్ పేమెంట్లు కూడా మెటీరియల్ కింద వస్తాయి కదా sir. So next labour component వచ్చేసి డైవర్షన్ డ్రైన్లు, plantation work, desilting of M I tanks and formation roads.
పనులు కావు. లేబర్ పేమెంట్తో పాటు మనము మెటీరియల్ కాంపోనెంట్ ఎంత సమకూర్చుకుంటే మెటీరియల్ కాంపోనెంట్ కింద మనకు స్ట్రక్చర్స్ మనకు పర్మనెంట్ పనులు అవుతాయి. లేబర్ ఉపాధి హామీ అంటేనే ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే మనకు లేబర్ పేమెంట్, లేబర్ బతకాలనే ఉద్దేశంతో పెట్టినాం. దాంట్లో కూడా ఎక్కువ అవకతవకలు జరగకుండా కరెక్ట్గా కొన్ని సమాజ సమాజానికి ఉపయోగపడే వర్క్స్ చేసుకుంటూ మెటీరియల్ కాంపోనెంట్ ఉంటే పర్మనెంట్ వర్క్స్ మనం చేసుకోగలం. మరి మీరు లేబర్ పేమెంట్ ఇంకా రాలేదు, పెండింగ్ ఉన్నది వాళ్ళకి ఇంకా చాలా మంది సర్పంచ్ చెప్తున్నారు. మరి మరి దీనికి క్యాటిల్ షెడ్కి ఎందుకు రాలేదు? క్యాటిల్ షెడ్ ఆయన అన్న సాగర్ చెప్పింది ఆయన
అక్కడ ఫస్ట్ ఏమైందంటే సార్, శాంక్షన్ ఒక్కరు ఇద్దరు తీసుకున్నారు. ఆ ఇద్దరు కట్టుకు టీఏ గారు అక్కడ కట్టించారు. వాళ్ళకు చూసి ఊర్లో ఇంకా నలుగురు ఐదుగురు టీఏకి సంబంధం లేకుండా శాంక్షన్ లేకుండా వాళ్ళు కట్టుకున్నారు. తర్వాత కట్టుకున్నామని సర్పంచ్ గారు చెప్తే అప్పుడు మళ్ళీ ఎస్టిమేట్ చేసి శాంక్షన్ తీసుకొచ్చి పేమెంట్ చేసినాం సార్.
అంటే మీరు శాంక్షన్ ఇచ్చినా పేమెంట్ అయింది.
Yes sir.